ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం. నిజామాబాద్ జిల్లా రుద్రూరు మండల కేంద్రంలో దేశ రక్షణ గురించి ఆపరేషన్ సింధూర్, భారత సైన్యం గురించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా రుద్రూరు మండల కేంద్రంలో ఛత్రపతి శివాజీ చౌక్ వద్ద ఆదివారం బీజేపీ శాఖ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆపరేషన్ సింధూర్, భారత సైన్యం గురించి CM రేవంత్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేశారని అన్నారు. వెంటనే భారత సైన్యానికి క్షమాపణ చెప్పాలని కోరారు. మరోసారి భారత సైన్యంపై అనుచిత వ్యాఖ్యలు చేసి సహించేది లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కౌన్సిలింగ్ మెంబర్ ప్రశాంత్ గౌడ్, మండల అధ్యక్షులు ఆలపాటి హరికృష్ణ, సీనియర్ నాయకులు కట్కే రామ్రాజ్, పార్వతి మురళి, ఉపాధ్యక్షులు కృష్ణంరాజు, బేగరి వినోద్ కుమార్, జీలకర్ర విజయ్, నాగరాజు, బీజేపీ పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మండల శాఖ ఆధ్వర్యంలో ఇవాళ తెలంగాణ CM రేవంత్ రెడ్డి గారి దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. రాత్రి జూబ్లీ హిల్స్ ప్రచారంలో భాగంగా భారత ఆర్మీని, ఆపరేషన్ సింధూర్ని, దేశాన్ని అవమానించినట్టు భారత దేశాన్ని అవమానించిన CM రేవంత్ రెడ్డి ఎమ్మటే భారత ఆర్మీకి క్షమాపణ చెప్పాలి. లేకపోతే నిన్ను గుడ్డలు తీసి రోడ్ల వెంబడి పరిగెత్తించే రోజులు దగ్గరలో ఉన్నాయి. నీకు సిగ్గులేదని అందరు జనాలందరికీ అర్థమైంది. నువ్వు వేచిగాడివి, నువ్వు ఓట్ల కోసం, 4 ఓట్ల కోసం ఎవరిని కించపరిచే విధంగా మాట్లాడుతున్నావు. అందరు జనాలు అర్థం చేసుకుంటున్నారు. భారత ఆర్మీకి ఎమ్మటే మీరు క్షమాపణ చెప్పాలి. లేని ఎడల మేము పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తాం. గల్లీకి ఒక దిష్టి బొమ్మ దగ్నం చేస్తాం. నువ్వు వస్తే కూడా నిన్ను కూడా దగ్నం చేసే రోజులు దగ్గరలో ఉన్నాయి. ఖబర్దార్ సీఎం.
CM రేవంత్ రెడ్డి భారత సైనికుల్ని ఆపరేషన్ సింధూర్ని అవమానించి అవమానకరంగా మాట్లాడినందుకు నిరసనగా ఇవాళ భారతీయ జనతా పార్టీ ఏదైతే పిలుపునిచ్చిందో ఆ పిలుపు మేరకు ఆయన దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. CM రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. పాకిస్తాన్ని కేవలం 23 నిమిషాల్లోనే వాళ్ళ మోకాళ్ళ మీద తీసుకొచ్చినటువంటి ఇండియన్ ఆర్మీని, భారత సైన్యాన్ని ఆపరేషన్ సింధూర్ ఇంత సక్సెస్ఫుల్ అయిన తర్వాత కూడా ఇంత నీచంగా, ఇంత ఘోరంగా సైన్యాన్ని అవమానించే విధంగా మాట్లాడినటువంటి నాయకులు ఇవాళ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారంటే, నిజంగా మన భారతదేశంలో ఉన్నారంటే ఎంతో సిగ్గుచేటుకరమైన విషయం ఇది. కేవలం 22 నిమిషాల్లో కిరాణా హిల్స్లో ఉన్నట్టు అణుబాంబుల మీద బాంబులు పడంగానే వాళ్ళే దండం పెట్టి వాళ్ళే మోకాళ్ళ మీద వచ్చి ఏ రకంగా అయితే యుద్ధం ఆపాలని చెప్పేసి ట్రంప్ గారి ద్వారా రాయబారం నడిపి ఈరోజు యుద్ధాన్ని ఆపుకోవడం జరిగింది. అట్లాంటి వాళ్ళని ఇవాళ మన దగ్గర ఉన్న నాయకులు ఇట్లాంటి దురదృష్టకరంగా మాటలు మాట్లాడి మన దేశాన్ని, మన సైనికుల్ని కించపరిచి అవమానకరంగా మాట్లాడుతున్నారు. దీన్ని అందరూ కూడా ముక్త ఖండంతో ఖండించాలా. కాబట్టి మేము భారతీయ జనతా పార్టీ తరఫున దీన్ని ఖండిస్తా ఉన్నాము.
CM రేవంత్ రెడ్డి, CM రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, CM రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి.